ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. పేరికసింగారంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మహిళలతో కలిసి కోలాటమాడి వారికి ఉత్సాహపరిచారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని మహిళలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. యాభై నాలుగు అడుగుల భారీ బతుకమ్మను ఏర్పాటు చేసిన పెరికసింగార గ్రామస్తులను ఆయన అభినందించారు.
రెండు వేల ఆరు నుంచి అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై అడుగుల ఎత్తుతో మొదలుపెట్టిన ఈ బతుకమ్మ ప్రతి సంవత్సరము ఒక అడుగు పెంచుకుంటూ నా ఆడబిడ్డలు ఏదైతే పవిత్రంగా వారి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చాలని ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి నవరాత్రులు ఆ అమ్మవారిని ధ్యానించుకొని ఏవైతే అద్భుతంగా ఈ బతుకమ్మ పండుగలో పాల్గొంటున్న ఈ గ్రామ ఆడబిడ్డలకి, ఈ మండల ఆడబిడ్డలకి, ఈ నియోజకవర్గంలో ఉండే నా తోబుట్టువులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఆడబిడ్డకి ఈ వేదిక ద్వారా బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా ఆడబిడ్డల కోరిన కోరికలన్నీ ఆ తల్లి నెరవేర్చాలని, దీవించాలని, తీర్చాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మంచిగా చల్లగా.